హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చింత చిగురు రొయ్యలు వండుదామండి. ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. నేను రొయ్యలు వేపుతున్నాను. ఇలా ఎంపేసుకోవాలి మంచిగా, కలర్ మంచిగా వచ్చే గోల్డ్ కలర్ వచ్చే మంచిగా ఎంపుకోవాలి. ఇలాగా చూడండి, చింత చిగురు చాలా బాగుంది, లేతగా ఉంది, మంచిగా కొనుక్కొచ్చినాను. అయిపోయింది, ఫ్రై అయింది. నేను దీంట్లో తీసుకున్నాను కవర్లో. మంచిగా మొత్తం ఆ తోకలీకలు తీసేయాలి. ఇప్పుడు కళాయి పెట్టినాను, ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ రెండు పావులంతా పోసుకున్నాను, నేను అందాజ వేసుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ వేసుకుందాం. మంచిగా మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. మంచిగా వేసి ఉల్లిగడ్డ మంచిగా వేంపుడు పోయింది, ఉడికింది. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు కూడా మంచిగా ఉడికినాక చింత చిగురు వేసుకోవాలి, ఎందుకంటే రొయ్యలు మళ్ళీ ఉడకవు కదా, అందుకోసమే. మంచిగా ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం, కొద్దిగా వేస్తున్నా. లేదు అల్లం పేస్ట్ ఫస్టే వేస్తే గిన్నె మాడిపోతుంది, అందుకోసం ఫస్ట్ వేయను ఎప్పుడైనా. మీరు కూడా చూసే ఉంటారు, ఏ వంటకైనా కూడా నేను ఫస్ట్ వేయను, మాడిపోతాయి కాబట్టి. కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచేద్దాం. చింత చిగురు మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు చింత చిగురు వేసేద్దాం. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి కదా, వేసేద్దాం. మంచిగా కలుపుకోవాలి ఇలాగా, మంచిగా కలిసేటట్లు. కారం వేసుకుందాం అండి, రుచికి సరిపోయే సరిపోయేంత కారం వేసేసుకుందాం. చాలు, మంచిగా ఇలా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్ చాలా మంచిగా ఉంది. చింత చిగురు రొయ్యలు సూపర్ ఉంది. మంచిగా రెండు నిమిషాలు ఉంచేద్దాం, మగ్గుతుంది మంచిగా. వాటర్ పోయవద్దు, వాటర్ పోస్తే బాగుండదు అసలే. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నాను. మంచిగా కలిపేసుకుందాం. మంచిగా ఇలా మగ్గనియాలి, చాలా బాగుంటుంది చింత చిగురు. చాలామంది కూడా కొంతమంది చిగురు వేసినాక ఒట్టి చేపలు ఇవి రొయ్యలు వేస్తారు, నేను అలా వేయలేదు, తాలింపులు వేసుకున్నా. ఇలా అయితే మంచిగా రొయ్యలు ఉడుకుతాయి, చాలా బాగుంటుంది. చూడండి చూడండి అయిపోయింది చింత చిగురు రొయ్యలు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను మరి. అయిపోయింది చూడండి, చాలా బాగుంది, సూపర్ ఉంది చింత చిగురు రొయ్యలు. ఇలా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి చూడండి.